Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఆశపోతు దివ్య దృష్టి. చంద్రపురంలో పాపయ్య అనే చిన్న వ్యాపారస్తుడు ఒకడు ఉండేవాడు. అతడు పరమ పిసినారి, ఆశపోతు. ఇంట్లో ఉన్న, దుకాణంలో ఉన్న ఎప్పుడూ క్షణాల మీద కోటీశ్వరుడైపోవటానికి సులభ మార్గాలు ఏవైనా ఉన్నాయా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు పాపయ్య దుకాణానికి వచ్చిన ఒక ఆసామి మాటల సందర్భంలో దాపుల గల అరణ్యంలో గొప్ప మహత్తులు కల యోగి ఒకడు ఉన్నాడని అతనికి చెప్పాడు. ఆ మర్నాడే పాపయ్య అరణ్యానికి పోయి యోగి దర్శనం చేసుకుని ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు త్వరలో కోటీశ్వరుడైపోవాలని ఉంది. అందుకు ఏదైనా సులభమైన మంత్రం ఉపదేశించండి అని అడిగాడు. యోగి నవ్వి, నాయనా, మనిషి ఏది సాధించాలన్నా కష్టించి పనిచేయాలి. అదే అన్నిటికన్నా సులభమైన మంత్రం అన్నాడు. పాపయ్య యోగిని వదలక కాళ్ల వేళ్ల పడసాగాడు. యోగికి విసుగెత్తి, నీ కోరిక చాలా అసమంజసంగా ఉన్నది, మరేదైనా కోరు, అలాగే తీరుస్తాను అన్నాడు. పాపయ్య కొంచెంసేపు ఆలోచించి తనకు దివ్యదృష్టి ప్రసాదించవలసిందిగా యోగిని కోరాడు. ఇది కూడా కోరరాని కోరికే. ఎంతో తపస్సంపన్నులకు గాని దివ్యదృష్టి లభించదు. అయినా నీ కోరిక మరొక విధంగా సఫలం చేస్తాను అని యోగి పాపయ్యకు ఒక భరిణ ఇస్తూ, ఇందులో అంజనం ఉంది. ఇది కళ్లకు రాసుకుంటే దివ్య దృష్టి వస్తుంది. కానీ ఒకసారి రాసుకుంటే దివ్య దృష్టి ఆ ఒక్కసారికి మాత్రమే పనిచేస్తుంది అని చెప్పాడు. పాపయ్య పట్టరాని సంతోషంతో ఇంటి దారి పట్టాడు. కోటీశ్వరుడు అయ్యేందుకు దివ్య దృష్టిని ఎలా ఉపయోగించాలా అని ఆలోచిస్తూ అతడు నడుస్తూ ఉండగా హఠాత్తుగా చేత కత్తితో యముడులాంటి వాడొకడు ఎదురయ్యాడు. నేనెవరో తెలుసా? గజ దొంగ గంగన్నను. గొడవ చేయకుండా నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చి ప్రాణాలు దక్కించుకో అన్నాడు గంగన్న. గంగన్న ఆ ప్రాంతాల పేరు మోసిన గజ దొంగ. చంద్రపురం రాజు ఎంతో కాలంగా వాణ్ణి పట్టుకోవాలని ప్రయత్నించి విఫలుడు అయ్యాడు. పాపయ్య తన దగ్గర డబ్బేమీ లేదని గంగన్నకు చెప్పినా ఆ మాట నమ్మక పాపయ్య దుస్తులు తడివి చూసి అతడి రొండిన ఉన్న అంజనం భరిణ బయటికి లాగాడు.
గంగన్న గద్దించి ప్రాణాలు తీస్తానని భయపెట్టిన మీదట పాపయ్య అంజనం రహస్యం చెప్పేశాడు. ఆహా, రాజుగారి కోశాగారం దోచటం ఎలాగా అని చాలా కాలంగా ఆలోచిస్తున్నాను. ఈ అంజనం సహాయంతో దానికున్న రహస్య మార్గాలు తెలుసుకోవచ్చు. సరే, ఇకపో, నా సంగతి రాజుగారితో చెప్పావా నేను పట్టుబడినా నా కొడుకైనా వచ్చి నీ ఇల్లు దోచి నిన్ను చంపేస్తాడు అని గంగన్న పాపయ్యను భయపెట్టి భరిణలో ఉన్న అంజనం సగం తీసుకుని మాయమయ్యాడు. పాపయ్య బ్రతుకు జీవుడా అనుకుంటూ ఇల్లు చేరాడు. అంజనం ఉపయోగించి ఏ విధంగా కోటీశ్వరుడు కావాలన్న ఆలోచన ఇంకా తెగలేదు. అతడు భరిణను గూట్లో పెట్టి కొట్టు తెరిచేందుకు వెళ్ళాడు. పాపయ్య పక్కింటి రామయ్య అనే బ్రతికి చెడ్డ గృహస్థుడి కూతురు లక్ష్మికి ఆ రోజే పెళ్లి చూపులు. ఆ పిల్ల అలంకరణ అంతా పూర్తి అయి తీరా కాటుక కోసం చూస్తే కాటుక భరిణ కనిపించలేదు. లక్ష్మి కాటుక పెట్టించుకొని వస్తానంటూ పాపయ్య ఇంటికి వచ్చింది. పాపయ్య భార్య కాటుక భరిణ కోసం చూస్తే గూట్లో పాపయ్య పెట్టిపోయిన అంజనం భరిణ కనిపించింది. అది మామూలు కాటుక అనుకొని పాపయ్య భార్య లక్ష్మి కళ్లకు ఆ అంజనం రాసి పంపివేసింది. పెళ్లి అలంకరణలో ఉన్న కూతురును చూసి రామయ్య దిగులుగా, అమ్మా, నిన్ను గొప్ప ధనవంతుడికి ఇచ్చి వైభవంగా పెళ్లి చెయ్యాలనుకుంటూ ఉండేవాణ్ణి. మనది చితికిపోయిన సంసారం. పట్టుమని 10 మందికైనా విందు భోజనం పెట్టగలనో లేదో అన్నాడు. తండ్రి విచారం పోగొట్టాలనుకుని లక్ష్మి, తాతయ్య వాళ్ళ తాతగారు మన ఇంటి ఆవరణలోనే ఎక్కడో లంకె బిందెలు పాతిపెట్టిపోయాడని చెబుతూ ఉండేవాడు కదా. అవి మనకు దొరికి హఠాత్తుగా సంపన్నులం అయిపోకూడదా నాన్న అన్నది. ఆ మరుక్షణం లక్ష్మి కళ్ల ముందు మెరుపు మెరిసినట్లయి ఇంటి ఈశాన్యం దిక్కున ఒకచోట భూమిలో 2 నిలువుల లోతున బంగారు నాణాలు ఉన్న లంకె బిందెలు కనిపించాయి. ఆమె ఆ సంగతి తండ్రికి చెప్పింది. రామయ్య తవ్వి చూడగా లంకె బిందెలు దొరికాయి. లక్ష్మి కొంచెంసేపు ఆలోచించి తన వింత అనుభవానికి తాను పెట్టుకున్న కాటుకే కారణం అయి ఉంటుందనుకొని ఆ విషయం చెప్పటానికి పాపయ్య ఇంటికి వెళ్ళింది. ఆ సమయాన వీధిలో నుంచి ఒక చాటింపు వినిపించింది.
రాత్రి రాజుగారి ధనాగారాన్ని ఎవరో దోచుకున్నారు. వాళ్ల ఆచూకీ తెలిపిన వాళ్లకు 10,000 వరహాలు బహుమానం. లక్ష్మి పాపయ్య భార్యకు సంగతి చెప్పి, అది మహిమగల కాటుకలా ఉన్నది పిన్ని, రాజుగారి చాటింపు విన్నావు కదా, ఆ కాటుక సహాయంతో దొంగల ఆచూకీ రాజుగారికి చెప్పి 10,000 వరహాలు సంపాదించవచ్చు అన్నది. లక్ష్మి పాపయ్య భార్యతో మాట్లాడుతున్నప్పుడు పొరిగింటావిడ మీనాక్షమ్మ కొంచెం దూరంలో నిలబడి ఉంది. ఆమె సంగతి అంతా విని ఏమీ ఎరగనట్టు తన ఇంటికి పోయి ఒక కన్ను పాపయ్య ఇంటి మీద వేసి ఉంచింది. రాత్రి కాస్త పొద్దుపోయాక పాపయ్య ఇంటికి తిరిగి వచ్చి అంజనం లక్ష్మికి ఉపయోగించిన తీరు విని భార్య మీద కస్సుమంటూ లేచి, దొంగల్ని పట్టుకుంటే ముష్టి 10,000 వరహాలే బహుమానం. కనీసం 1,00,000 వరహాలు దొరికేలా ఉంటే తప్ప, లేకపోతే అంజనం వాడను అంటూ కేకలు పెట్టాడు. ఈ గొడవంతా విన్న మీనాక్షమ్మకు విషయం అంతా పూర్తిగా అర్థమైపోయింది. ఆమె తెల్లవారుతూనే భర్తను రాజుగారి దగ్గరకు పంపింది. రాజు పాపయ్య దగ్గర ఉన్న అంజనం సంగతి విని అతణ్ణి పిలిపించి కొరత వేయిస్తానని భయపెట్టిన మీదట అతడు జరిగింది అంతా చెప్పేశాడు. రాజు పాపయ్య దగ్గర ఉన్న అంజనం తీసుకొని, నా ధనాగారంలో దొంగతనం జరగబోతుందని తెలిసి ఆ సంగతి చెప్పనందుకు నిజంగా నిన్ను కొరత వేయించాలి, కానీ క్షమించి వదిలేస్తున్నాను అన్నాడు. తర్వాత రాజు అంజనం సహాయంతో దొంగ గంగన్నను పట్టుకొని వాడి నుంచి పోయిన సొమ్మంతా రాబట్టాడు. ఇందుకు తోడ్పడిన మీనాక్షమ్మ భర్తకు 10,000 వరహాలు బహుమానం ఇచ్చాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.